సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణ కేంద్రంలోని మత్తు పదార్థాలు మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నేటి యువత తప్పుదోవ పడుతూ మాదక ద్రవ్యాలకు బానిసవుతున్న కారణంగా అనేక కళాశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి కళాశాల యాజమాన్యం సిబ్బందితోటి కలిసి ఆర్డీఓ సూర్యనారాయణ, డీఎస్పీ శ్రీధర్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించారు. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kodad MLA Uttam Padmavathi Reddy, RDO Suryanarayana, DSP Sridhar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి యువత గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మాదక ద్రవ్యాల నిర్మూలనగా ప్రజలందరూ కూడా సామాజిక బాధ్యతగా ముందుకు రావాలని అన్నారు. Kodad municipal chairman Samineni Pramila, vice chairman Kandula Koteswararao, MPP Mallela Rani, ZPTC Krishnakumari, Kodad పట్టణ CI Rama, rural CI Rajitha Reddy, ప్రముఖ వైద్యులు డాక్టర్ జాస్తి సుబ్బారావు, డివిజన్ విద్యార్థి డివిజన్ విద్యాకారి సలీం షరీఫ్, ఎన్ఎస్ఎస్ జిల్లా కోఆర్డినేటర్ వేముల వెంకటేశ్వర్లు, డాక్టర్ దశరథ, ఎస్ఐలు రంజిత్ రెడ్డి, అనిల్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, డాక్టర్లు, న్యాయవాదులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మరి పోలీస్ డిపార్ట్మెంట్ చేపట్టిన ఈ ర్యాలీ ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, గతం నుంచి కూడా కోదాడలో అతి పెద్ద వార్త ఏం నడుస్తుందంటే కోదాడలో డ్రగ్స్ అనేది చాలా పెద్ద ఎత్తున ఉన్నది అని గతంలో వచ్చింది. కానీ ప్రభుత్వం మారగానే మన పోలీస్ డిపార్ట్మెంటుతో సహా కొందరు ముఖ్యులు, ఈ కోదాడ నియోజకవర్గంలో ఉన్న ముఖ్యులతో సహా అందరూ కూడా కలిసి దీన్ని పూర్తిగా ఆపేయాలి కోదాడలే అని అందరం కూడా అనుకున్నాము. ఆ దిశలో I must congratulate the police department. వాళ్ళు ప్రతి ఊరు దగ్గర కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే ఎస్పీ గారి వరకు కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు దీన్ని పూర్తిగా నిర్మూలించడానికి వారు.
యువతని కాపాడదాం.
మరి పోలీస్ డిపార్ట్మెంట్ చేపట్టిన ఈ ర్యాలీ ముందుగా వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, గతం నుంచి కూడా కోదాడలో అతి పెద్ద వార్త ఏం నడుస్తుందంటే కోదాడలో డ్రగ్స్ అనేది చాలా పెద్ద ఎత్తున ఉన్నది అని గతంలో వచ్చింది. కానీ ప్రభుత్వం మారగానే మన పోలీస్ డిపార్ట్మెంటుతో సహా కొందరు ముఖ్యులు, ఈ కోదాడ నియోజకవర్గంలో ఉన్న ముఖ్యులతో సహా అందరూ కూడా కలిసి దీన్ని పూర్తిగా ఆపేయాలి కోదాడలే అని అందరం కూడా అనుకున్నాము. ఆ దిశలో I must congratulate the police department. వాళ్ళు ప్రతి ఊరు దగ్గర కానిస్టేబుల్ నుంచి మొదలు పెడితే ఎస్పీ గారి వరకు కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు దీన్ని పూర్తిగా నిర్మూలించడానికి వారు.